గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ వేంకటేశ్వర దర్శనము అనే గ్రంథాన్ని నుంచి ఈరోజు తెలుసుకుంటున్న నామం ఓం హరయే నమః. ఓం హరయే నమః. భక్తుల దుఃఖములను హరించేవాడు కాబట్టి శ్రీమన్నారాయణుడు హరి అని పిలువబడుతున్నాడు. తన భక్తుల సర్వ పాపాలను హరించే ఈ శ్రీహరియే శ్రీ వెంకటేశ్వరుడు. పూర్వకాలంలో ఒకసారి నారద మునీంద్రుల వారు ఆకాశ మార్గాన నారాయణ నామం జపిస్తూ మార్గమధ్యంలో ఎంతో రమణీయంగా ఉన్న వెంకటాద్రిని చూసి ముచ్చటపడి శ్రీనివాసుని దర్శించాలని తలచాడు. వెంకటాద్రి చేరి ఆ అద్భుత రమణీయ ప్రకృతి సంపద చూసిన నారదుల వారి ఆనందానికి అవధి లేదు. అప్పుడు నారదుల వారు ఈ విధంగా తలచారు: ఆహా, ఎంతటి అద్భుత ప్రదేశము ఈ వెంకటాద్రి! ఎన్నిసార్లు వచ్చినప్పటికీ వచ్చిన ప్రతిసారి మునుపటి కంటే కూడా ఎక్కువ శోభను సంతరించుకుంటున్నది ఈ వెంకటాద్రి. ఇంతటి అద్భుత ప్రదేశము ముల్లోకాల యందు లేదు కదా. ఈ మానవులు ఎంతటి అదృష్టవంతులో! దేవతలు కూడా నోచని దివ్య సంపద వీరి చెంతనే ఉన్నది. ఎంతో దూరలోకాల్లో ఉన్న దేవతలు కూడా స్వామి దర్శనార్థమై ఈ భూమికి రావలసిందే కదా. ఈ మానవులు చేసుకున్న పుణ్యఫలం కొద్దీ ప్రకృతి మొత్తం భీతిల్లేటటువంటి తపస్సు చేస్తే కానీ దర్శన భాగ్యం అనుగ్రహించని శ్రీమన్నారాయణుడు ఈ మానవులకు కేవలము నామస్మరణ చేతనే అతి చేరువలో వారికి తన దర్శన భాగ్యం అనుగ్రహిస్తున్నాడు. ఈ కొండపైనున్నటువంటి శిలల్ని ఆ మానవులు శిలలు అని ఈ మానవులు భ్రమిస్తున్నారేమో. ఘనీభవించిన అమృత ధారలే అవి. శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరునిగా ఈ కొండపై వెలిసినప్పుడు దేవతలందరూ అమృత వర్షం కురిపించారు, పూల వృష్టి కురిపించారు. ఆనాటి అమృతధారలే కొండపై ఏరులుగా పారి కాలక్రమేణా ఘనీభవించి ఇలా శిలలుగా మారాయి. ఇదంతా అమృత ఐశ్వర్యాలు తప్ప మరొకటి కాదు. అందువలననే ఈ తిరుమల వెంకటాద్రిగా పిలువబడుతున్నది. ఆనాడు దేవతలు కురిపించిన పుష్పవృష్టి ఫలితంగా ఈ తిరుమల గిరులన్నీ అద్భుత పుష్ప సంపదతో విరాజిల్లుతున్నాయి. దేవలోకంలో మాత్రమే లభ్యమయ్యే పూల మొక్కల జాతులన్నీ ఈ భూలోకంలో కేవలం ఈ వెంకటాద్రి మీదనే చూడవచ్చు. శ్రీ స్వామివారిని పూలతో అభిషేకించడానికి ఆ సమయంలో కుబేరుల వారు, ఇంద్రుడు, యముడు, అగ్ని, వాయువు, ఆదిగా గల అష్ట దిక్పాలకులు, నవగ్రహాది దేవతలు, చతుర్ముఖ బ్రహ్మ, రుద్రుడు ఇలా దేవతలందరూ వారి వారి స్వస్థలాలలో పెంచుకుంటున్న పూల మొక్కల నుండి పూలను తెచ్చి శ్రీమన్నారాయణుడు ఇక్కడ వెలిసినప్పుడు పూల వర్షం కురిపించారు. అందువలననే ఇప్పటికీ ఈ వెంకటాద్రిపై అద్భుత పుష్పాలన్నీ భక్తులకు కనిపిస్తాయి. ఈ పుష్పాల నుండి వచ్చే దివ్య సుగంధ పరిమళాల వలన వెంకటాద్రిపై ఉన్నప్పుడు భక్తులందరి శరీరాలు దివ్య అనుభూతులకు లోనవుతాయి. వాటి అద్భుత మహత్యాల వలనే సర్వరోగాలు నశిస్తాయి. ఈ విధంగా నారదుల వారు వెంకటాద్రి దివ్య వైభవాన్ని తలుస్తూ శ్రీమన్నారాయణ వద్దకు చేరుకున్నాడు. దివ్యమంగళ రూపంలో ఉన్న శ్రీనివాసుని అనేక విధాలా స్తుతించారు. ఓ శ్రీనివాస, శ్రీమన్నారాయణ, నీవు ఆశ్రిత వత్సలుడవు, భక్త సులభుడవు, నీవు అంతర్యామివి. నీ అనుగ్రహానికై సమస్త ప్రాణికోటి ఎదురు చూస్తున్నది. కేవలము నీ దర్శన భాగ్యం కోసమే ఎంతో తహతహలాడుతున్నది. నీకివే నా నమస్కార సాష్టాంగ ప్రణామాలు అని వెయ్యి నోళ్ల కీర్తించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నారదుల వారితో, ఓ మునోత్తమ, నీ రాక నాకు మహా సంతోషదాయకము. నీవు నాకు అత్యంత ఆప్తుడవు. ఈ వెంకటాద్రి నాకు అత్యంత ప్రియమైనది. నీవు వచ్చిన ఈ వేళా విశేషము మిక్కిలి ప్రాధాన్యత కలది. నీకు ఇప్పుడు ఒక అద్భుత రహస్యం చెబుతాను విను అని శ్రీనివాసుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మునిశ్రేష్ఠ, ముందు కాలంలో ఈ వెంకటాద్రి భూమండలంపై దివ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందుతుంది. రోజు అనేక మంది భక్తులు నా దర్శనార్థం వెంకటాచలం చేరుకుంటారు. కాలం గడుస్తున్న కొద్దీ వీరి సంఖ్య చాలా ఎక్కువ కాగలదు. చివరికి కొంతకాలానికి తిరుమల చేరుకున్న ప్రతి ఒక్క భక్తునికి నా దర్శనం లభించటం కష్టతరం కాగలదు. కొంతమంది భక్తులు నా దర్శనం జరగకుండానే వెనకకు తిరగవలసి వస్తుంది. ఇందువలన వారేమీ చింత చింతించవలసిన అవసరం లేదు. ఇందుకు ఒక ఉపాయం కలదు. ఈ వెంకటాద్రిపై ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతిదీ నా అంశ, నా తేజస్సు ఎల్లప్పుడూ వెలుగొందుతూ ఉంటుంది. ఈ వెంకటాద్రి మొత్తము నా రూపమే అవతరించి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లోనైనా ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా దర్శనం లభించని భక్తులు ఈ ప్రదేశంలో ఎక్కడ ఉన్నా, ఏ వృక్షానికి నమస్కరించినా నాకే నమస్కరించినట్లు కాగలదు. కనుక కనులు మూసుకుని ధ్యానిస్తే నేను వారికి దర్శనమిస్తాను.
వారు ఎటువంటి నిరాశకు లోనవకుండా తిరుమలలో ప్రతి ప్రదేశంలోనూ నన్ను దర్శించవచ్చును అని సెలవిచ్చారు. ఇది విన్న నారదుల వారు ఎంతో సంతోషించి స్వామివారి భక్త జన సులభతకు ఎంతో ఆనందపడి స్వామివారిని పరి పరి విధాలా స్తుతించి సెలవు తీసుకుని తిరిగి తన సంచారం కొనసాగించాడు. ఓ శ్రీనివాస, ఓ శ్రీ వెంకటేశ్వర, నువ్వే మా అందరి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అలివేలు మంగమ్మ తల్లి శ్రీ వెంకటేశ్వరుని పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సాయినాథార్పణమస్తు.